తొలకరి పండుగ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తున్న రుతుపవనాల ప్రభావంతో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. తొలకరి వానతో పులకరించిన అన్నదాతలు సాగుకు సిద్ధమవుతున్నారు. గురువారం రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం కొత్తపల్లి గ్రామంలో దుక్కి దున్నుతున్న రైతు, విత్తనాలు నాటుతున్న మహిళలు అంటూ చూడొచ్చు. రైతు భరోసా ఏది? ప్రారంభమైన వానాకాలం రైతుల ఎదురుచూపులు. పెట్టుబడి సాయంపై ప్రభుత్వం కార్యాచరణ నిల్. ఈ సీజన్ పెట్టుబడి ఎప్పుడు ఇస్తారన్న దానిపై లేని స్పష్టత. కొత్త నిబంధనలు పెడతామంటున్న సీఎం రేవంత్. కౌలు రైతుల గుర్తింపుపైన కొరబడిన స్పష్టత. కొత్త దరఖాస్తుల స్వీకరణపై లేని క్లారిటీ. ఆ ప్రాణాలు తీస్తున్న పిడుగుల వాన. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది మంది మృత్యువాత. కొనుగోలు కేంద్రాలలో తడిసిన ధాన్యం. మూడు నాలుగు రోజులలో రాష్ట్రమంతటా వర్షం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏమని? గతంలో రైతు బంధు కింద ఎకరాకు ఐదు వేలు ఇస్తారా లేక ఏడు వేల ఐదు వందలు ఇస్తారా అనే అంశంపై స్పష్టత కరువైపోయింది. నేనేమంటున్నానంటే ఈడ ఆల్రెడీ సాగు స్టార్ట్ అయింది. సాగు స్టార్ట్ అయినప్పుడు అయ్యా ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మీకు దండం పెట్టి ఆర్జిస్తున్నా, నా తెలంగాణ రైతాంగానికి పెట్టుబడి సాయాన్ని అందించండి, అప్పుల పాలు చేయకండి. ఇప్పటికే పెట్టుబడి ఏంది పెట్టుబడుల కోసం అప్పులు తెస్తే వడ్డీలు మిత్తి వడ్డీలు భారు భారుమిత్తిలు అయిపోయినాయి. గతంలో మీ సర్కార్ ఏం చేసిందంటే ఇప్పటికీ కొనుగోలు చేయక చాలా కళ్ళాలలో ఇప్పటికీ కొనుగోలు కేంద్రాలలో పండించిన పంట ఇప్పటికీ దెబ్బతింటున్నది. ఆలోచించాలా మీరు? రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మా తెలంగాణ ప్రజలను, మా తెలంగాణ రైతాంగాన్ని రోడ్డు మీద నెట్టేయకండి దయచేసి, రోడ్డు మీద నెట్టేయకండి దయచేసి. ఇది తెలంగాణ రాష్ట్రం అనేది గుర్తుపెట్టుకోరి. తెలంగాణ రాష్ట్రానికి మీరు చీఫ్ మినిస్టర్, అదే సీఎం, ముఖ్యమంత్రి ఆ పదవిలో ఉన్నారని గుర్తుపెట్టుకోరి. మా రైతుల పక్షాన జర కనికరించుర్రి. లేకపోతే మా రైతన్నలు రోడ్డు మీద పడితే తర్వాత మేము మీ మీద పడాల్సి వస్తుంది, తర్వాత మీరు గద్దె దిగాల్సి వస్తుంది, తర్వాత వేరే ప్రభుత్వం రావాల్సి ఉంటుంది. ఐదేళ్ల గురించి మేము ఆలోచించాం. మా రాష్ట్రానికి అన్యాయం జరిగితే మాత్రం అప్పుడే మొదలవుతుంది.